ఎవరు వచ్చారు మాట్లాడుకుంటూ పోవటానికి?
అమ్మో నేను నడవలేనయ్యా ఇందులో.
నాకు తెచ్చి నేను రాను బాబాయ్, చేస్తున్నా
రాబోతే పో, వెనక్కి పో.
అసలు కాలువ ఏడుంది కదా దాటానికి.
ఇదే కాలువ, ఇదే మా వాగు. ఇది దాటి అవతల కాలువ.
బాబా. ఎంత పోతాం బాబా?
కొత్తగా పోయారమ్మ ఇందులో పడి.
అమ్మా నేను రాను, భయం.
నేను
నాకు ఇంకా భయం బాబా.
రావా?
అంతలో
ఏం కాదురా,
కాలువ ఏడుంది నాకు కాంట్రా
చెప్పులేడు నన్నేస్తా పోతా.
ఏమన్నా చూసుకుంటే
చెప్పులేడు వస్తా అంటే రాలేదు నేను మాత. చెప్ చెప్పులేడు ఇటే ఇటే.
కావాలి కానీ దాటానికి ఏం లేదు, దారి
ఇప్పుడు నేను ఎట్టొచ్చా?
బాబా రాసి తీసు బాబా.
వద్దు,
పట్టించి పోతారా?
అవును అటు ఉంది బాబా, పై కాదు రా బాబా.
అట్లేదు. ఏ రా గబనా,
బాబా నందులు పడి పట్టు
చెప్పులు ఇటై.
ఆయన బాబా ఎట్లా వస్తారు బాబా?
ఇప్పుడు నేను వచ్చాక అట్నే
అసలు దారి లేదు, అసలు దారి
అవునా
నీకు కాన్ రావాల్సిన అవసరం లేదురా.
నిన్ను మనసు అట్లనే పోతాను
రా.
బాబా. బాబాయ్
కమాన్,
బాబాయ్ నువ్వు కట్టుకుండు.
నన్ను పడేస్తారా ఇద్దరు కలిసి? చెప్పులేడు వా. అమ్మ రామ్మ, ఏం కాదులే కానీ ముందు నువ్వు రా, అమ్మాయి తర్వాత వచ్చిద్దిలే కానీ.
బాబాయ్.
రా. రా. చెప్పులు గట్టిగా పట్టుకు చేసి. వా.
సగం కొట్టుకా పోయా. ఏ పెంట అనవసరంగా వచ్చా.
ఎందు ఎందుకు వచ్చిన అనవసరంగా? ఉండొచ్చు ఇంటికాడ.
ఇంకొంచెం పెద్దదైతే బాగుండు.
ఏంటిది బాగా? ఆవిడ ఆ ఇల్లు మునిగిద్ది,
ఏం మునగదు.
ఆ ఇల్లు మునిగిద్ది.
అమ్మో ఈసారి బాగా వస్తుంది.
ఇగో
గాడి దాకా వచ్చినాయి నీళ్ళు.
ఇగో మీ మిన్నాయి హాయ్ చెప్పు మిన్నాయికి.
హాయ్ అన్నా. వర్షం పడుతుంది మళ్ళీ.
ఇంకా గట్టి పడాలి,
నీళ్ళు ఇదిగో ఏడు దాకా వచ్చినాయి.
ఇంకా గట్టి పడాలి.
ఇప్పుడు పడిందంటే ఇంకా మళ్ళీ సాయంత్రం దాకా.
ఈ బడి పోవాలి, నీకు అర్థం కాదు.
ఏ పడిపోవాలమా మీ కూడా
మా బడి ఇప్పుడు వాన పడ్డదనుకో బడి క్యాన్సల్. అర్థం కాదు, నేనేం చెప్పాలి?
బాబా వద్దాడు అని చెప్పు.
నీళ్ళు ఏడు దాకా వచ్చినాయి.
బా
ఇంకా ప్రిన్సిపాల్ అంటాడు, నువ్వేందమ్మా ఊకంటే సెలవులు పెడతావు అంటాడు. నేను నిన్ననే అన్నా సార్, నేను ఎప్పుడైనా సెలవు పెట్టానా సార్?
ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ వచ్చింది వాన.
అవును, నైట్ అంతా ఇదిగో అసలు ఇదిగో నీళ్ళు ఏడు దాకా వచ్చినాయి చూడు.
ఆ,
ఈ నైట్ పడిందంటే ఇంకా దాటి వచ్చేస్తుంది.
ఏం లేదు, అంత లేదు.
ఎవరున్నారు ఇప్పుడు?
వస్తే అయింది.
పోవాలి, ఎత్తిపోతా బాగుంటది.
పడుతుంది చూడు మళ్ళీ.
గాలికి ఎగిరిపోయి చేసి
మా అమ్మాయి కాదు.
ఆడ నుంచి అది
బ్రిడ్జి మునిగిపోయింది అటు ఒకటి చిన్నది.
అటు చూడు, అసలు మామూలుగా లేదు.
ఆడ బ్రిడ్జి ఉండాలి అసలు.
యాడ
అది కాదు, డౌన్.
మన ఇల్లు దాటి నాకు చిన్నప్పుడు
లైట్ వర్షం పడుతూనే ఉంది, చలి పడుతుంది, చల్లగా గాలి వస్తుంది.
నాకు
హాయ్
ఓ వర్షం మొదలైంది అన్నా.
మిన్న హాయ్ చెప్పు.
హాయ్ అన్నా.
ఎవరు అన్నయ్య అంటే?
ఏసు బామ్మాయ.
ఆహా, నేపాల్ మామయ్య.
వర్షం పడుతుందండి.
అదిగో అక్కడ నీళ్లు డొల్లుకుంటూ వెళ్తున్నాయి కదా, అక్కడ ఒక బ్రిడ్జి ఉంది అటు నుంచి, అది కూడా మునిగిపోయింది.
అత్తమ్మా
అదిగా ఆ రోడ్డు ఒకటి వెళ్ళే రోడ్డు అది, అది కూడా మునిగిపోయింది.
వాన.
అయ్యో
మాచర్ల చంద్రవంకు, చంద్రవంక చంద్రవాగు అంటారు, చంద్రవంక.
చంద్రవంక చంద్రవంక
అక్కడ తెల్లగా కనపడుతుంది కదా, అదే మన ఇల్లు, బిస్కెట్ కలర్లో. ఓ వాన పడుతుంది, ఇంక ఇంటికి పోదాం బండి.
ఏ చేస్తే
గొడుగన తేవాల్సింది,
మేము వాన పడతలేదు.
సరే కనపడట్లా.
అమ్మ మీరు బాబాయ్
పోండి. అమ్మో వర్షం పడుతుంది, అందరు బాయ్ వెళ్ళిపోతున్నాం, చలి పడుతుంది. అరే యాడికి రా వానకి,
వాడికి
ఏ ఎటు? కెమెరాలోకి నీళ్ళు పోయినాయి, కనబడట్లేదు.
అప్పుడు ఏంటి సార్ రాలా?
ఇది మనం మాచర్ల చంద్రవంక. హాయ్, తొమ్మిది అయింది. ఎవరు?
ఇదిగో ఈశ్వర లేదంటే అనిల్ ఈశ్వర అనిల్.
ఆ? ఏరి? ఆ, ఇద్దరు వచ్చారు.
హాయ్ దా
మా బాబాయ్ ఇక్కడ సరిపడుతుంది.
దాటాడికి ఇటు ఇటు వెళ్ళేది.
మన ఎత్ర ముందు పోయేటట్టున్నాడు.
ఇంగ్రా పోదాం.
వాళ్ళు రాని పని.
అబ్బా బాబాయ్ నాకేంది బాబాయ్ సరిపడుతుంది.
చలి పడుతుందా?
నా చేతులు చూడు, నా చేతులు చూడు.
ఇప్పుడు తగ్గింది చూడు వర్షం.
దాయిదా అనుకుంటా వచ్చింది.
బాయ్.
దావి అఖిల
ఇదిగో పిన్ని కిరీటం, పెద్ద కిరీటం, వర్షం కిరీటం ఇది.
దావిదా వచ్చింది. అనిల
ఇంకా అనిల్ కానీ ఈశ్వర్ కానీ వచ్చింది. ఎందుకని ఇప్పుడు వచ్చింది?
ఏంది పిన్ని ఆగిపోయింది వర్షం.
అయిపోయింది చూడు సోది మోహన్.
ఇంకా బాబాయ్ మనం మళ్ళీ పోదాం, వద్దులే పాయ ఇంటికి.
నీళ్ళు ఏడదాకా వచ్చాయి. ఈ నైట్ కూడా పడితే, ఈ నైట్ పెద్ద వాన పడితే వచ్చిద్ది వాగు, లేకపోతే వాగు క్లియర్గానే ఉంది, వెళ్ళిపోద్ది వాటర్ మొత్తం ఫ్రీగానే ఉంది.
మా ఇంటి దాకా వస్తాయి.
రావు
అసలే మా ఇల్లు చంద్రవంకకి ఆనుకొని ఉంది.
పా.
నువ్వే బాగుంది జస్సి జాగ్రత్త దిగు, జారి అసలు ఏడ
పైకి ఎక్కగానే వాన పడ్డది, గుడ్లన్నీ తడిసినాయి నాకు.
జారి పడితే డొల్లుకుని డొల్లుకుని పడతావు, అలా పడతావు.
చిన్నగా దిగండి, చిన్నగా దిగండి. ఎత్తిపోతలో ఫుల్గా వస్తాయి వాటర్ ఇప్పుడు. ఎత్తిపోతలో ఫుల్గా వస్తాయి వాటర్.
అటు తిరిగి వచ్చాం లేదంటే
ఎటు తిరిగి వస్తారు? మేము వద్దా రండి, నేను వందవాళ్ళం. రా.
కాళ్ళు అటు పెట్టు.
వామ్మో రా, చెప్పులు గట్టిగా పట్టుకో. ఏడై కాలు, ఏడై కాలు చాపు, కాలు చాపు.
కాలు వాతుంది.
రా రా.
అమ్మో అరే
అవును బాగుంది.
ఈరోజు
ఇంకంతసేపు వాన పడితే బాగుంది.
కొద్దిగా వానకి వణుక్కుంటూ వచ్చి నాకు హడావుడి కిందకి తీసుకొచ్చాను. కాసేపు ఉండేవాడిని పైన.
నేను కూడా ఉండమనేగా చెప్పింది.
అయిపోయింది ఫ్రెండ్స్, లైవ్ అయిపోయింది, ఇంటికి వచ్చేసాం. బాయ్.
నేనైతే కొట్టుకోపోయేదానికి.
<laughs>